సరే సార్.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఏంటంటే గ్రామం మాడుగుల, మండలం మాడుగుల, ప్రస్తుతం ఇది రంగారెడ్డి జిల్లా కానీ ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా. అయితే ఇక్కడ సొరకాయ అని కొందరు అంటారు, కొందరు ఆనంకాయ అంటారు. అది సాగు చేసిండు రైతు, దానివల్ల లాభం ఎంత ఉంది, దాంట్లో పెట్టుబడి ఖర్చు ఎంత ఉంది, అది ఆయన మాటల్లో అడిగి తెలుసుకుందాం. నమస్కారం పెద్దమనిషి, ఏం పేరు మీ పేరు?
నమస్తే నమస్తే. దేవయ్య, డేరంగుల దేవయ్య, మాడుగుల.
దేవయ్య, మాడుగుల. ఓకే, ఇది సొరకాయ ఎన్ని సంవత్సరాలు సాగు చేస్తారు మీరు?
సంవత్సరాలు ఇప్పుడు మనం సొరకాయ పెట్టి నాలుగైదు ఏళ్ళు చేయబట్టి, అయితే మనం ఏంటంటే నేలను పండించేది, భూమి పైన పండించేది మనం కట్టలు పెట్టి పండించినప్పుడు ఏమైందంటే కొన్ని కాయలు ఏమవుతుంది, కింది పక్కనేమో తెల్లగా అవుతుంది, పై పక్కనేమో పచ్చగా ఉంటుంది, నీట్గా ఉంటుంది.
నేల అంటే భూమి పైన తెల్లగా అవుతా పచ్చగా మంచిగా ఉంటుంది.
ఇంకోటి అన్నీ దొరకవు మనకు. అది ఏదైతే దొరుకుతుందో ఆ దొరికిన దాన్నే పెరుగుతాం మనం.
అవును అంతే, అది ఆకులలో మునిగిపోతుంది, లావు అయిపోతుంది, అది అప్పటికి పనికిరాదు.
ఆ దొర రెండోసారికి లాভ అయిపోతుంది, అప్పటికి వానికి రాదు. అట్లా అని చెప్పి మనం ఏం చేసినామంటే, సరే ఇప్పుడు ఈ పందిరి వేసినాం కదా బాగుంటుంది. ఇప్పుడు ఇంకోటి వేసవి కాలం మనకు పైకి వస్తుంది, కింద టమాటా ఎందుకు పెట్టిన తర్వాత నీడ వస్తుంది అనమాట.
ఓ అవునవును,
నెక్స్ట్ మనం ఏం చేస్తాం, ఇప్పుడు జాలీలు వేస్తారు.
పైన జాలీలో
ఎందుకంటే జాలీలు వేసే బదులు మనం ఏం చేసినాం, సొరకాయ పెడుతున్నాం.
సొరకాయ పెడితే నీడ పడుతుంది దీనిపైన.
దానికి టమాటాకు నీడ వస్తుంది, మనకు సొరకాయ వస్తుంది.
ఆహా, రెండు విధాలుగా లాభం, జాలీ ఖర్చు తగ్గుతుంది.
రెండు విధాలుగా లాభం, జాలి ఖర్చు తగ్గుతుంది. ఇప్పుడు
ఇది ఇది ఫ్రెండ్స్ జాలీ ఖర్చు తగ్గుతుంది అంటే అదేవిధంగా తోట ఎలా ఉందో, దాంట్లో ఆదాయం ఎంత ఉందో అది ఆయన మాటలు అడిగి ముందరికి వెళ్ళి చూద్దాం. ఇప్పుడు వరకు ఎన్ని క్వింటాలు తెంపారు మీరు?
ఇప్పటి వరకు ముప్పై ఐదు క్వింటాలు వెళ్ళింది ఇది.
ఇది ఎన్ని ఎకరాలు మొత్తం చేసిన కాదు?
అంటే ఇది వచ్చేసి ఎంత మా అంటే ఒక ఇరవై ఇరవై గుంటలు ఉంటుంది, ఇరవై ఇరవై ఐదు గుంటలు అంతే, ఇరవై ఇరవై ఐదు గుంటలు ఉంటుంది.
ఇరవై గుంటలు. ఇప్పుడు ఏమో ఈ పిందె ఇంత ఉంది పెద్ద మనిషి, ఇది రావడానికి ఎంత టైం పడుతుంది?
అవును, ఇది వచ్చేసి రేపులే ఎల్లుండి వచ్చేస్తుంది.
ఇది ఇది
టూ అంటే ఈ రోజు అంటే మూడు రోజులు అనుకో, ఇక మూడు రోజులు అంటే ఇలా మార్నింగ్ తెంపిన ఆల్రెడీ చూడు, తెంపిన రేపు ఆల్రెడీ ఎంతో మన సిక్స్ థర్టీ కంపల్సరీ మళ్ళీ తెంపాలి, రేపు క్వింటల్ వెళ్తుంది అట్లా.
కంపల్సరీ. ఇది ఇది రావడానికి
ఇది వచ్చేసి ఐదు రోజులు ఖచ్చితంగా పడుతుంది, ఐదు రోజులు పడుతుంది.
ఐదు రోజులు పడుతుంది.
ఇది మూడు రోజులు అనుకో, ఈ రోజుతో మూడు రోజులు, దీనికి ఐదు రోజులు.
ఇది మూడు రోజుల్లో ఇది వచ్చేస్తుంది, ఐదు రోజులు.
ఇంకో ఇది ఉందా, ఇది కరెక్ట్ వారం రోజులు.
ఇది వారం రోజులు. ఇవి రేపు తెంపేసేదే కదా, ఇవి ఎల్లుండి తెంపాలి, ఇది రేపు తెంపాలి.
రేపు కాదు ఎల్లుండి వస్తుంది ఇది. ఇంకో ఇది తెంపాలి, ఇది రేపు సైజ్ ఈ సైజు వస్తుంది. రేపు నైట్ ఎక్కువ పెరుగుతుంది అనమాట.
నై స్పాట్లో విరిగిపోతుంది.
చలికి అనేది స్పాట్లో పెరుగుతుంది. ఇంకోటి వాటర్ కూడా ఎనీ టైం మనకు వాటర్ ఇస్తే, ఎంత వాటర్ ఇస్తే మనకు హెయిర్ ఎట్లా వస్తుందో అట్లా ఆ తిరిగేది అనమాట.
డ్రి అదే అదే
అది మొత్తం ట్రిప్పు, మొత్తం మొత్తం ట్రిప్పు.
డ్రిప్ ఇరిగేషన్ వేస్తారు కదా మొత్తం, డ్రిప్ ఇరిగేషన్ డ్రిప్ ఇరిగేషన్ మలసింగు
అంటే ఇంతవరకు ఏంది మనం పెట్టింది ఏంది, దీంట్లో కాకర పెట్టినాం, మస్తు ఈల్డింగ్ వచ్చింది, విపరీతంగా వచ్చింది.
కాకర మంచి బిల్డింగ్ వచ్చింది, తక్కువ.
కాకపోతే రేటు తక్కువైంది ఇంచుమించు.
కాకర ఎంత పోయింది ఇంతకుముందు?
కన్ ఇప్పుడు మన కాకర వచ్చేసి పన్నెండు రూపాయల నుంచి ఏడు రూపాయల నుంచి పన్నెండు వరకు అయింది అనమాట. మరీ విపరీతంగా వచ్చింది. కాకపోతే ఇంకో ఇదంతా మగ నిన్న మనం వీకేసిన.
ఇప్పుడు చాలామంది ఇట్లా పందిరేసి దొండ వేస్తారు కదా, దొండ దొండ బెటరా ఆనగకాయ బెటరా?
అవును, ఇప్పుడు నాకు అనిపించేది ఏంటంటే సొరకాయల పెట్టుబడి చాలా తక్కువ.
చాలా తక్కువ. అదే
మనకేమొస్తుంది, ఇప్పటికి నేను మూడు సార్లు నాలుగు సార్లు మందు కొట్టినా, ఏదో స్ప్రే అట్లా మామూలు ఏదో జర పురుగు ఏది రాకుండా చేసిన. అదే నీకు వేరే ఉందనుకో, ఇప్పుడు ఏంది కాకర ఉంది, కాకర కిందంటే దోమ ఎక్కువ, దోమ పొట్టు ఎక్కువ.
దోమ దోమపోటు
దోమ ఇప్పుడు మన ఏది మన ఇది ఉంటుంది చూడు, ఇది ఎర్రది పురుగు అలాంటిది ఒకటి.
మళ్ళీ పండుగ ఒకటి, మూడు ఉంటాయి.
పండి.
మూడు వైరస్లు అనేది దానికి ఒక అటాక్ అవుతుంది,
అటాక్ అయితే దానికి మందులు కొట్టలేక
మందులు కొట్టలేక. రెండోది ఏంది, పక్కన దానికి పత్తి చేను జర బాగా, ఇప్పుడు పత్తి చేనుకు మందులు కొడతలేరు, ఆ దోమ ఎక్కువ అటాక్ అవుతుంది.
ఆ దోమ మొత్తం దీని వచ్చి అటాక్ అవుతుంది.
ఇప్పుడు నేను అనేది ఏంటంటే ఈ సొరకాయ పెట్టుకుంటే మనకు నెక్స్ట్ ఇప్పుడు సాహో, ఇది టమాటా పెట్టినా కదా, సాహో నేను చేస్తాను, స్టేకింగ్ చేస్తా. ఇది ఆ పక్క మొత్తం కప్పుకునే వరకు ఇదేం చేస్తుంది, ఇంతవరకు వచ్చేస్తుంది ఆల్రెడీ.
అదే అదే.
మనకి ఇంకా ఇప్పుడు జనవరి అయిపోయింది కదా, ఫిబ్రవరి మార్చి ఏప్రిల్ వరకు తోట పైన నీడ వస్తుంది, మనకు కాయ వస్తుంది, కింద టమాటా వస్తుంది.
అదే అదే.
అట్లా
ఇది ఫ్రెండ్స్ ఏంటంటే నీడ టమాటా అయితే తీగ తీగ జాతి టమాటా ఏదైతుందో అది నీడ ఉంటేనే వస్తుంది. అంటే నీడ ఉంటే దానిపైన కవర్ వేసి దానికి పందిరేసిన దానికంటే ఇదే ఈ ఆనగం చెట్టు పైన నీడ పడుతుంది, ఆ పందిరే దానికి నీడ అవుతుంది. అట్లా ఆ ఖర్చు కవర్ ఖర్చు తగ్గుతుంది.
అగో అక్కడ ఉంది, నేను చూపిస్తాను.
అదేవిధంగా రెండు రెండు విధాలుగా పంటలు తీసుకోవచ్చు. అక్కడ టమాటా తీసుకోవచ్చు, ఇక్కడ ఆనగకాయలు తీసుకోవచ్చు.
చూడు, రెండు తీసుకో రెండు తీసుకోవచ్చు. ఇక్కడ నేను పెట్టిన చూడు టమాటా, ఇది ఏమైతే కటింగ్ చేసాను అనమాట. ఎందుకంటే కింద ఇప్పుడే ఎదాకనే కటింగ్ పెడతా, మళ్ళీ కూర్చోవాలి అప్పుడప్పుడు.
ఆహా
ఇప్పుడు కటింగ్ పెట్టిన చూడు దాన్ని.
ఆహా ఇదా?
అయితే ఇట్లా ఏమైందంటే మన తర్వాత నెక్స్ట్ స్టేకింగ్ ఇట్లా చేయాలి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి మెల్ల వెళ్ళి మెల్లి అంటే స్టేకింగ్ చేయాలి. ఈ విధంగా ఈ విధంగా వస్తాను అనమాట. ఇప్పుడు ఇది ఉంది కదా, సాలు తప్పించాలి, ఎందుకంటే మనకు పదమూడు పద్నాలుగు ఫీట్ల విడత అనమాట.
అవును.
సెంటర్లో పెడితే ఎందుకంటే వెయిట్ ఎక్కువ అయిపోతుంది, వెయిట్ ఎక్కువయ్యి నీకు మూసుకపోయి మరీ ఇబ్బంది అవుతుంది.
వెయిట్ ఎక్కువ అవుతుంది. అదే అదే.
ఇప్పుడు ఇది టమాటా వచ్చింది అనుకో, నెక్స్ట్ ప్రోగ్రామ్ ఏంది, ఇది పోయింది కదా, ఇది మామూలు డీల్ అయింది అనుకో, దీనికి పెట్టేసేయాలి మళ్ళా.
అవు డీల్ అయింది. మళ్ళా పెట్ పెట్ మళ్ళా సొరకాయ.
దీనికి ఏది మళ్ళీ సొరకాయ పెట్టాలి, మళ్ళీ సొరకాయ పెట్టాలి, అయిపోయింది మళ్ళీ సొరకాయ పెట్టాలి.
ఈ టమాటా అయిపోయే ముందు మళ్ళీ సొరకాయ పెట్టాలి.
సొరకాయ పెట్టినప్పుడు ఏం చేయాలి, దీన్ని దీన్ని నీకు ఇష్టం వచ్చిన టమాటా ఇది కాకుండా వేరే ఇంకేదైనా పెట్టుకోవచ్చు.
వేరేది ఇంకేదైనా పెట్టుకోవచ్చు దీనిపైన దీనిపైన.
ఇంకా మూడు క్రాపులు తీయాలి దీన్ని, మూడు పంటలు తీయాలి దీని పంట. అప్పుడు మొత్తం ఇవన్నీ తీసేసి అప్పుడు మళ్ళీ అంటే నెక్స్ట్ ఇయర్ అనుకుంటా, ఇప్పుడు కాదు.
అదే సొరకాయ రేట్ ఎట్లా పోతుంది?
సొరకాయ ఇప్పుడు వచ్చి నిన్న మన పదిహేను రూపాయలు పోయింది. అంటే బ్యాగ్ లెక్కన మనకు, ఎందుకంటే పందిరికాయ కాబట్టి రేట్ ఎక్కువ పోతుంది. అదే మామూలు నీట్గా ఉంటుంది, మంచి మార్క గిరిక ఏముండదు.
కాయ నీట్గా ఉంటుంది, దానికి ఖరాబ్ ఉండదు, ఇట్లా మరకలు ఉండదు, ఏది ఉండదు కాబట్టి నీ రేట్ ఎక్కువ అవుతుంది.
మన మాల్ కాడికి పోయిందంటే ఫస్ట్ మనదే పోతుంది, ఎన్ని వచ్చినా ఫస్ట్ పోయిన తర్వాత నెక్స్ట్ నీకు వేరేది ఏంటంటే నేలలేదు అది పోతుంది.
అది
ఇప్పుడు ఐదు రూపాయలు ఆరు రూపాయలు పోతుంది ఏది నేలది.
ఏ మా నేలది ఇది
ఇది కరెక్ట్ పది పదిహేను రూపాయలు ఖచ్చితంగా. ఒక బ్యాగ్ వచ్చేసి పద్దెనిమిది నుంచి ఇరవై కేజీలు ఉంటుంది, రెండు వందల యాభై మూడు వందలు.
ఖచ్చితంగా వస్తుంది, నీట్గా ఉంటుంది. సీడు రకం ఏది అది?
సీడ్ వచ్చేసి ఇది మైకోనే పెట్టినా, మొత్తం మొత్తం మైకోనే, మొత్తం మైకో పెట్టినా హండ్రెడ్ పర్సెంట్ ఇంకొకటి వచ్చి ధర్తి అని పెట్టిన, ఆంకూర్లో ధర్తి అని వచ్చింది.
మైకో సీడ్. మైకో సీడ్ మంచిగా వస్తుంది కదా క్రాపు.
ఆ పొడుగు పొడుగు కాయలు ఉన్నాయా, అక్కడక్కడ పొడుగు వచ్చినాయి, ధర్తి అది.
పొడుగు వచ్చిన కాయలు ధర్తి.
మిగతా అన్నీ మైకోనే,
జర అక్కడ నుంచి
మొత్తం మైకోనే వచ్చేసింది.
ధర్తీకి మైకో
ధర్తి ఎట్లా వస్తుందంటే బీరకాయ టైపు సన్నం వచ్చి పొడుగు వస్తుంది, అక్కడక్కడ కలిపి లైన్ పెట్టిన అంతే.
ఎలా బెటర్ ఏదనిపిస్తుంది?
మనకి ఏంటంటే ఇది కూడా వస్తుంది కానీ కాయకు ఇబ్బంది ఏమైంది అంటే ఇది ఉంది కదా, ఇది ఏమవుతుంది పొడుగు అవుతుంది అన్నమాట.
ఇది పొడుగు ధర్తి, ధర్తి
మరి పొడుగు అయ్యి కవర్కి ఇబ్బంది అవుతుంది. కానీ మంచి చిన్న సైజు వస్తుంది. కానీ మైక్ మైకో నెంబర్ వన్, మైకో బాగుంది.
సైజ్ చిన్న వస్తుంది. మైకో మైకో ధరతి కంటే మైకో బెటర్.
మైకో బెటర్ బాగుంది. అందుకాబట్టి ఏంటంటే మనం చేయడం ఏంటంటే జర పందిరి ఎక్కిస్తేనే బెటరు.
పందిరెక్కిస్తేనే
ఇంకొక అట్లా మన కింద ఏముంటుందంటే ఆ తీగలేం పైకి పైకి పోతాయి, కింద ఎడారం ఏమి ఉండదు.
అది ఇప్పుడు తీయ జాతికి ఖచ్చితంగా పైన షెడ్ వేయాల్సింది.
మన చెట్టు ఖచ్చితంగా చేసుకోవాల్సింది. అంటే దానికి మంచి
ఇది ఫ్రెండ్స్ ఏంది, ఇది తీయ జాతి టమాటాకు ఇది సాహో.
సాహో
ఈ సాహో సీడ్ ఏమైతుందంటే దీనికి ఇంతవరకు వస్తుంది కాబట్టి దీనికి ఎండ లేకుంటే, ఎండ తగిలితే పంట రాదు.
అంతవరకు వచ్చేస్తుంది అట్లా.
దీనికి నీడ ఉండాలి. నీడ ఉండడానికి ఎందుకంటే పైన ఆనంకాయనేమో ఇట్లా ఇట్లా ఆనంకాయ క్రాప్ వచ్చి అట్లా పైసలు వస్తుంది.
ఓకే
దీనికి నీడ కాపాడుతుంది. రెండు విధాలుగా లాభం ఆ రైతు చేసేది.
అట్లా.
ఇది చాలా మంచి ప్లాన్. కొత్తగా ఎవరైనా చేయాలనుకున్న వాళ్ళంటే ఇట్లా వేసుకోవచ్చు. నీడ ఉన్న వాళ్ళు సాహో టమాటా సీడ్ వేసుకొని పండించుకోవచ్చు. టమాటా వల్ల నష్టం ఏం లేదు. రాష్ట్రపతి అవార్డు తీసుకున్న రైతులు ఉంటారు టమాటా వల్ల పోయినసారి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. అదేవిధంగా దీంట్లో కొంచెం బీర ఉడకబెట్టినట్టుంది మీరు,
బీర్ అంటే అక్కడక్కడ గిడ ఈ పక్కన పెట్టినాము, అది మొత్తం పాకిపోయింది, అన్ని తీసేసిన అన్నమాట.
పాకిపోయి అక్కడక్కడ ఉంది.
ఇవన్నీ కూడా ఇంకో ఈ చెత్త చెదారం కూడా టైం లేక ఇంతవరకే ఆగిందన్నమాట. మొత్తం తీసేసిన, అంతా మొత్తం తీసేసిన.
అదే అదే ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. అయితే ఇది టమాటా సోరకాయ రెండు తయారు చేసిండ్రు. కొన్ని ఏరియాలో సోరకాయ అంటారు, కొన్ని ఏరియాలో ఆనంకాయ అంటారు, రెండు రకాలు అంటారు.
ఆనంకాయ అంటారు,
కాబట్టి దీన్ని సోరకాయ ఆంధ్ర సైడ్ సోరకాయ అంటారు, తెలంగాణలో ఆనంకాయ అంటారు. రెండు విధాలుగా సాగు చేస్తుండే ఆయన. రెండు విధాలుగా సాగు చేసి రెండు విధాలుగా లాభం పొందుతుండు. మీకు ఈ ఆనంకాయ మీద ఎంత వచ్చింది లాభం?
ఆనంకాయ ఇరవై ఐదు వేలు వచ్చినాయి. అంటే మనకు ఎక్కువ ఇరవై గుంటలు, ఇరవై గుంటలు ఓ చాలా వరకు.
ఇరవై ఐదు వేలు వచ్చింది. ఎంత ఏక ఎంత ఎకరన్నా ఇది? ఇరవై గుంటలు. ఇంకా తీయగలుగుతారు కదా.
ఇంకా ఇప్పుడు ఇది నా
ఇప్పుడు మొత్తం ఓవరాల్గా ఎంత తీయగలుగుతారు చెప్పండి?
నాకు మొత్తం మీద ఇది మొత్తం టోటల్గా వచ్చేస్తే ఇప్పుడు ఎకరన్నర పేరు మీద అంటే కిందంగా నిన్న మన చెట్లకు జర కొద్దిగా రాలేదు. ఈ పై పక్క మొత్తం నాకు ఇంచుమించు రెండు నుంచి మూడు వందల క్వింటాలు ఖచ్చితంగా నాకు నానే ఈజీగా వస్తుంది.
రెండు నుంచి మూడు వందల క్వింటాలు రావాలి. అవి అంత దానికి డబ్బులు ఎంత ఆలోచిస్తారు?
మనకి ఎప్పుడు మనకి ఇప్పుడు సొరకాయలు మన నా నాకేంది దాని లెక్క ప్రకారంగా మూడు మూడున్నర లక్షలు కంపల్సరీ ఈజీగా.
అవగాహన తెలవాలన్నట్టు వేరే. మూడు మూడున్నర లక్షలు ఎకరన్నరనా? ఎకరన్నర.
అంటే నేను ఏంటంటే సాలు తప్పించి సాలు పెట్టినా కాబట్టి, ఎందుకంటే ఇది దీన్ని ఏమనుకోవాలి, ఎకరన్నర అనేది ఫిఫ్టీ పర్సెంటే అనుకోవాలి, ఫిఫ్టీ పర్సెంటే అనుకోవాలి అంతే.
అదే అదే ఫిఫ్టీ పర్సెంట్ అంటే మూడు పావు ఎకరాలు. అదే అదే మూడు ముప్పై గుంటలు అనుకోవాలి.
ఇప్పుడు మనం ఏం చేసినాం, ఇప్పుడు ముప్పై గుంటలు అనుకో, ఇప్పుడు ఇది ఉంది కదా, దీనికి వేస్తేనేమో రెండు నీకు ఎకరన్నర వచ్చేస్తుంది.
అవునవును అవునవును
దీన్ని ఎందుకు పెట్టుకోలేదంటే నెక్స్ట్ ప్రోగ్రాంకు మనం లైన్ ఉండాలి.
అవు అదే అదే
అంత ఇప్పుడే పెట్టినామనుకో మనకు సట్టు కాదు, మళ్ళీ ఆడికి జీరో అవుతుంది.
సట్ కాదు. అవు
ఇది ఏమవుతుంది, ఇది ఎండింగ్ వచ్చిందా, ఎండింగ్ వచ్చినప్పుడు ఇంకా తీసేస్తాం, నెలకు రెండు నెలలకు తీస్తున్నాం అనగా అక్కడ మొక్కలు పెంచుకోవాలి.
అదే అదే
దాంట్లో నేను ఏది మనం ప్లాంట్స్ పెట్టలే అనమాట.
అదే.
అట్లా
ఇది ఫ్రెండ్స్ అయితే ఆయన రెండు విధాలుగా లాభం పొందడానికి వేసిండు. తర్వాత ఇది ఓ ఇది పోగానే మళ్ళీ ఇంకోటి వేసుకుంటాడు.
అట్లా.
అంటే ఇది ఒక మాస్టర్ మైండ్ తోటి చేసిన పనులు. కొత్తగా ఎవరైనా చేయాలనుకున్న రైతులు ఉంటే చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. చాలా మంది చూస్తారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేరు, సబ్స్క్రైబ్ చేసుకోర్రి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. నమస్కారం పెద్ద మనిషి.
నమస్తే నమస్తే.